గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సిద్ధమైన విషయం విదితమే. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని, అందుకు సన్నాహాలు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. ఎస్ఈసి నిమ్మగడ్డ రమేష్ కుమార్ మంగళవారం దీనిపై ప్రొసీడింగ్స్ జారీ చేశారు. ఇందులో ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం, ప్రస్తుత కరోనా పరిస్థితుల గురించి వివరంగా ప్రస్తావించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు న్యాయపరమైన అడ్డంకులేవీ లేవని రమేష్ కుమార్ పేర్కొన్నారు. అయితే నిమ్మగడ్డ ప్రకటనపై మంత్రులు, పలువురు నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. తాజాగా మంత్రి కొడాలి నాని గుడివాడలో మీడియాతో మాట్లాడిన ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ సిగ్గు లేకుండా chandrababu రాసిన లేఖలకు స్పందిస్తూ ఎన్నికలను నిర్వహించాలనుకోవడం సిగ్గుచేటు. కోవిడ్ తీవ్రత దృష్ట్యా ఎన్నికల విధుల్లో పాల్గొనేందుకు ప్రభుత్వ ఉద్యోగులు సిద్ధంగా లేరు. నిమ్మగడ్డకు రాజ్యాంగ వ్యవస్థలపై, రాష్ట్ర ప్రభుత్వంపై నమ్మకం లేదని, రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న నిమ్మగడ్డ చిల్లర రాజకీయాలు చేయకుండా రిటైర్ అయ్యే లోపు హుందాగా వివరించాలని అన్నారు.
ఈ అజ్ఞాతవాసి నిమ్మగడ్డ రమేష్ హైదరాబాద్లో కూర్చుని ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరిలో ఎన్నికలు పెడతానని చెప్పి ప్రకటించడం జరిగింది. ప్రెస్ నోట్ పంపించాడు. దానికి మా సిఎస్ గారు కానీ ప్రభుత్వం ఎన్నికలు పెడతాకి ప్రభుత్వం సిద్ధంగా లేదు. దాదాపు పదకొండు పన్నెండు వేల మందికి పోలీసులకి కరోనా వచ్చింది. అదేవిధంగా రెవెన్యూలో కానీ టీచర్స్గా కానీ పనిచేస్తున్నటువంటి అనేక మందికి విధులు నిర్వహించాల్సినటువంటి వాళ్ళకి కరోనా వచ్చి ఇంకా కోలుకుని మళ్ళీ వాళ్ళకి అంటే కరోనా వచ్చిన వాళ్ళకి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చి సెలవుల్లో ఉన్నారు. కాబట్టి ఎన్నికలు పెడతాకి ప్రభుత్వం సిద్ధంగా లేదని చెప్పి స్పష్టంగా తెలియజేశారు. మార్చిలో నిమ్మగడ్డ రమేష్ రిటైర్ అయిపోతాడు. ఈ రమేష్ రిటైర్ అయిపోయే లోపు chandrababu నాయుడు ఏదో రకంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించి తప్పుడు మార్గాల్లో కొన్ని అయినా జెడ్పీటీసీలో, ఎంపీటీసీలో సర్పంచ్ స్థానాలు గెలవాలని చెప్పి chandrababu నాయుడు ప్రయత్నిస్తున్నాడు. ఒక రాజ్యాంగ వ్యవస్థలో ఉంటూ నిమ్మగడ్డ రమేష్ సిగ్గు శరం లేకుండా ఒక రాజకీయ పార్టీ ఇచ్చినటువంటి లెటర్లని పట్టుకుని ఆ లెటర్లను చదువుతున్నటువంటి నిమ్మగడ్డ రమేష్ ఎమ్మటే రాజీనామా చేయాలి. అతనికి రాజ్యాంగ వ్యవస్థల మీద కానీ లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ నమ్మకం లేదు. అతను chandrababu నాయుడు నియమించాడు కాబట్టి అరవై సంవత్సరాలకి రిటైర్ అయిపోయేటువంటి వయసులో అతను నియమించి అరవై సంవత్సరాలు ఉద్యోగం.